నమస్తే, welcome to Bhaavath media news. జిల్లా పోలీస్ కార్యాలయం సంగారెడ్డి జిల్లా పారిశ్రామిక వాడలలో మహిళల సురక్షిత ప్రయాణానికి Society for Sangareddy Security Council ఆధ్వర్యంలో ప్రత్యేక ఉచిత బస్సు సౌకర్యం షీ షీటర్ల బస్సును ప్రారంభించిన జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్. ఈరోజు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన she shuttler bus ప్రారంభ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లాలోని పారిశ్రామిక వార్డులలో విధులు నిర్వహిస్తున్న మహిళల భద్రత, సురక్షిత ప్రయాణానికి Society for Sangareddy Security Council ఆధ్వర్యంలో న్యూ ల్యాండ్ పరిశ్రమ సహకారంతో సుమారు 34 లక్షల రూపాయల ఖర్చుతో నూతన she shuttler బస్సును ప్రారంభించడం జరుగుతుందని అన్నారు. సంగారెడ్డి జిల్లాలో ప్రజల పరిశ్రమల భద్రత, ట్రాఫిక్ సమస్య మరియు మహిళలపై జరుగుతున్న వివిధ రకాల నేరాలను అరికట్టాలనే ఉద్దేశంతో Society for Sangareddy Security Council ని ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సంస్థ పోలీసు మరియు ఫార్మా కంపెనీల అనుసంధానంతో నడుస్తుందని తెలిపారు. జిల్లాలో మహిళల భద్రతకు పెద్దపీట వేస్తూ మహిళల సురక్షిత ప్రయాణానికి ప్రత్యేక బస్సు సౌకర్యం కావాలని ఈ బస్సును ప్రారంభించడం జరుగుతుందన్నారు. ఈ బస్సు గాగిల్లాపూర్ నుండి జిన్నారం రూట్లో రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం నడుస్తుందని, ఆ రూట్లో ప్రయాణించే మహిళలు, స్కూల్ పిల్లలు ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాలని సూచించారు. ఈ బస్సు GPS కి అనుసంధానమై ఉంటుందని, దీని ద్వారా she safe app ను ఉపయోగించి బస్సు ఏ సమయానికి ఎక్కడ ఉందో అనే సమాచారం సులువుగా తెలుసుకోవచ్చని అన్నారు. మహిళలు she safe app ను తప్పకుండా డౌన్లోడ్ చేసుకోవాలన్నారు. ఈ బస్సులో మహిళల భద్రతకు మహిళా పోలీస్ సిబ్బంది అందుబాటులో ఉంటారని అన్నారు. ఈ ఎస్ఎస్ఎస్సి సొసైటీ ద్వారా జిల్లాలో ట్రాఫిక్ సమస్య ఉన్న ప్రాంతాల్లో ట్రాఫిక్ సమస్యను నియంత్రించడానికి ట్రాఫిక్ టాస్క్ ఫోర్స్ పేరుతో బైక్స్ ను అందుబాటులోకి తీసుకురానున్నట్లు జిల్లా ఎస్పీ వివరించారు. ఈ టీ షట్లర్ బస్సు ఓపెనింగ్ కార్యక్రమంలో ఎస్ఎస్ఎస్సి వైస్ చైర్మన్ అదనపు SP A Sanjeevarao, general secretary Satyanarayana, treasurer Ramanareddy మరియు ఇతర ఎస్ఎస్ఎస్సి మేనేజ్మెంట్ మెంబర్స్ మరియు New Land company HR manager CH Ravi, Sharada company secretary P Ashok, G Ramu Ramakrishna, DV Reddy, Sridhar Naik, Bhaskar, Newland admit Raghunath తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి జిల్లాలో న్యూల్యాండ్ కంపెనీ వాళ్ళు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మరియు Sangareddy Society for Sangareddy Security Council భాగస్వామ్యంతో దాదాపు 34 లక్షల రూపాయల వ్యయంతో she shuttle bus ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మన గుమ్మడిదల జిన్నారం ఏరియాలో ఉన్న పారిశ్రామిక ప్రాంతాల్లో గల రూట్స్ ఏది ఎక్కడైతే కనెక్టివిటీ లేదో ఆ రూట్స్లలో కూడా ఈ బస్ అనేది ప్రయాణికులు తీసుకుపోవడం జరుగుతుంది. మెయిన్గా ఉమెన్ అండ్ ఎవరైతే పిల్లలు చదువుకునే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళ కోసం మార్నింగ్ టైంలో అండ్ ఈవినింగ్ టైంలో పీక్ అవర్స్లో అండ్ నైట్ టైంలో కూడా వాళ్ళ సేఫ్గా వాళ్ళని వాళ్ళ గమ్యస్థానాలు తీసుకుపోవడానికి ఈ బస్ని ఏర్పాటు చేయడం జరిగింది. న్యూలాండ్ కంపెనీ వారు వాళ్ళ యొక్క బిజినెస్ లాభాపేక్ష కాకుండా సొసైటీ కోసం కూడా ఇంత మంచి ఇనిషియేటివ్ తీసుకొని అది కూడా లోకల్ ఉమెన్కి హెల్ప్ అయ్యే విధంగా వాళ్ళ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కోసం ఇలాంటి ఇనిషియేటివ్ తీసుకోవడం చాలా అభినందనీయం. సో అలాగే దాంతోపాటు Society for Sangareddy Security Council కూడా రానున్న రోజుల్లో ట్రాఫిక్ టాస్క్ ఫోర్స్ అనే కొన్ని బైక్స్ కూడా స్పాన్సర్ చేయడానికి ముందుకు వచ్చారు. దాంతోపాటు దానిలో చాలామంది మన సంగారెడ్డి జిల్లాలో ఉన్న కంపెనీలు అన్నీ కూడా అందులో మెంబర్షిప్ తీసుకొని వాళ్ళు కూడా ఓన్లీ ప్రాఫిట్ ఓరియంటెడే కాకుండా సొసైటీ సంగారెడ్డిలో ఉన్న వాళ్ళందరికీ ఏదో రకంగా హెల్ప్ చేయాలి, ఒక safety and secure environment create చేయాలని సీసీటీవీ విధంగా కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, మౌలిక సదుపాయాలు కానీ చాలా విషయాల్లో హెల్ప్ చేస్తున్నారు. సో న్యూల్యాండ్ కంపెనీ వాళ్ళు కూడా ఇంతకుముందు చెప్పినట్టు చాలా వరకు చుట్టూ ఉన్న ఏరియాలో చాలా వరకు డెవలప్మెంట్ వర్క్స్ చేశారు. సో ఇంకా ఈ she shuttle బస్తో కూడా చాలా వరకు ఒక సేఫ్ జర్నీ ఏదైతే మన తెలంగాణలో మన ఉమెన్ సేఫ్టీకి ఎంతైతే ప్రిఫరెన్స్ ఇస్తామో దాన్ని మన సంగారెడ్డిలో కూడా అంతే ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ ఈ బస్ అనేది చాలా మందికి యూజ్ అవుతుంది. సో దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మిగతా కంపెనీలు కూడా మీ మీ ఏరియాలో పోలీసులకు ఉపయోగపడే విధంగా సీసీటీవీలు కానివ్వండి, ఇలాంటి she shuttle bus services కానివ్వండి, లేదా ఇంకా ఏ రకంగా పోలీసులకు అంటే సేఫ్టీ అండ్ సెక్యూరిటీ వచ్చే విధంగా మీరు కూడా చిన్న చిన్న కార్యక్రమాలు ఏమైనా చేపడితే కూడా అది ప్రజలకి అండ్ సంగారెడ్డిలో కూడా ఒక మంచి భరోసా కల్పించిన వాళ్ళు అవుతారు. And I once again congratulate the team of New Land, Raju garu and other team members, and as well as SSC general secretary and other industrial officers.